यवनाए اندગે మధ్యలో మీరు అంటే కొంచెం ఎక్క స్టార్ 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 ఎవండి మై మీటింగ్

బట్ okay, గోయింగ్స్ట్స్ లైబ్రరీ ఇంత పెద్ద లిస్ట్ ఇచ్చేసి అన్ని కొడతారని చూపిస్తున్నారు బట్ ఇట్స్ రియల్లీ అస్టానిషింగ్ సరే ఇవన్నీ ఉన్నాయి సరే రిఫరెన్సెస్ ఉంటాయి గ్యాప్స్ ఉంటాయి కానీ ఎయిటీ ఆఫ్ మోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ స్పెషలిస్ట్ గ్యాప్ ఆఫ్ ఆఫ్ డిఫరెన్స్ ఇస్ ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా మేము పనిచేస్తున్నాం త్రీ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్లో ఫంక్షనల్ బెడ్స్ త్రీ ఫిఫ్టీ ఉంటే డబుల్ ది నెంబర్ డబుల్ సాంక్షన్ ఆఫ్ నెంబర్ బెడ్స్ ఉండాలి ఊపి లోడ్ అంత ఉంది ఈ నేపథ్యంలో కూడా మీరు అందరూ చేస్తున్నారు మీ అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు జో నారాయణ ఆది అనేవారు డాక్టర్ దేవులతో సమానంగా అంటే వైకోటి లాగే చూసేవాళ్ళు అయితే కాలక్రమేణా నేను మా చిన్నప్పుడు అంతా డాక్టర్ అంటే తెలుగు పరిచయం పోతుంటే ఎవరు డాక్టర్ కనిపిస్తే నమస్కారం పెట్టేవాళ్ళం నిలిపేది అటువంటి అటువంటి వైద్య వృత్తిని ఎంచుకున్న మీరందరూ కూడా అదే అంకిత భావం తెలుసు మీకు ఇక్కడ ఏం చేయాలనేది అదే అంకిత భావంతో అదే సేవాభావంతో అయితే పరిమితులు లోపడి కూడా మీరు పనిచేస్తున్నారు ఇటువంటి అనేక ప్రకటనలు అన్ని సమయంగా జరుగుతున్నాయని నేను చెప్పట్లా మిమ్మల్ని అన్ని తప్పు పట్టట్లా కానీ కొన్ని పరిస్థితుల్లో మనకు తెలిసి జరుగుతున్నప్పుడు మాత్రం వాటిని సుప్రండ్ వాజ్ వెరీస్ట్ షీ డీడ్ అర్ బెస్ట్ కంట్రోల్ కరప్షన్ షీ బెడ్ పర్సెంట్ అవకాశం లేకుండా అలవాటు పడిపోయింది కొన్ని సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలు వాటిలో మార్పు ఉంది చిన్న చిన్న విషయాలు చాలా కంప్లైంట్ నేను వస్తుంటే తెలిసిపోయింది కదా మంత్రులు వస్తున్నాను ఇవాళ ఒక పేపర్ అంటే పెద్దగా రాత్య ఈ సమస్యలు ఇవి అని చెప్పి ఆ ముందు ఆ సమస్యలు చూసి వస్తే మళ్ళీ మీరు ఇచ్చిన సమస్యలు ఉన్నాయి సమస్యలు తీర్చాలని తెలుసుకోవడం కోసమే వచ్చాం ఏ ఇబ్బందులు ఉన్నాయి కొరతలు ఏమున్నాయి తెలుసుకోవడం కోసమే వచ్చాం తెలిస్తే తెలుసు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది రేడియాలజిస్ట్ లేరు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది న్యూరాలజిస్ట్ ఉన్న రేడియాలజిస్ట్ లేరు రేడియాలజిస్ట్ ఉన్నది ఎక్విప్మెంట్ లేదు విషయం న్యూరాలజిస్ట్ ఉన్న ఎక్విప్మెంట్ లేదు

అందరికి నమస్కారం అండి ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ టీచింగ్ జనరల్ బాసు సార్ బతుల సార్ అండ్ దెన్ చౌదరి సార్ ఆహ్వానం అండి మా డాక్టర్లు ఇందులో ఈ రెవ్యూ మీటింగ్ లో నుండి ప్రొవైడింగ్ సర్వీసెస్ అండ్ జాలజీ ఎక్స్ రే సర్వీసెస్ బీయింగ్ గివెన్ ఫ్రమ్ కృష్ణ డయాగ్నోటిక్స్ అగేన్ ఇట్స్ ఎంబోయూ we do have a state of art ct radiology under ct services and sometimes we are re and later we have super specialities which were sanctioned in the month of january 2024 seven branches were allotted to our hospital but only four branches faculty have come to our hospital sir like surgical oncology and then radiation oncology and neurosurgery although we have good number of doctors but because we don't have the equipment to do the surgery some of the cases are referred to Kakinara. we urge our required for our hospital sir and we do have other services like uh is there sir dice is there earlier uh, childhood and is we do we have deputed one uh, requested one diseases mainly and in paediatrics. regarding construction activities ఎగ్జిస్టింగ్ హాస్పిటల్లో ఎంసీహెచ్ కానివ్వండి ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ కానివ్వండి అన్ని ఇక్కడ ఏదైతే జీ మొత్తం ఇక్కడ ఉంది సార్ సార్ ఇది యాక్చువల్ గా మన కన్స్ట్రక్షన్ ఫ్యూచర్ అప్ కమింగ్ ఇది ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ సార్ ఇది మన ఎంసీహెచ్ మనం ఉన్నాం ఇది మనకు రాబోయే కాలేజీ సార్ హాస్పిటల్ ఇది మనం కడుతున్న కాలేజీ సార్ ఇది త్రీ త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ లో కాను టూ ల్యాక్స్ ఎన్ఎంసి నామ్స్ ప్రకారం ఉండాల్సిన బెస్ట్ సార్ అన్ని దానికి సంబంధించి ఫస్ట్లో ఇది ఎన్ఎంసీ వచ్చినప్పుడు మనకి ఓన్లీ ట్వంటీ ట్వంటీ నామ్స్ ఉండేది సార్ సెకండ్ ఇయర్ వచ్చే వచ్చేలా ట్వంటీ ట్వంటీ త్రీ నమ్స్ ప్రకారం ఫుల్ స్ట్రెంత్ బెడ్స్ ఉండాలని చెప్పేసి వాళ్ళు మానియేటర్ చేశారు దాని వల్ల ఒక నైన్టీ బెడ్స్ ఇన్ నెక్సెస్ బిట్వీన్ ఇన్సైడ్స్ అండ్ అవుట్ సైడ్స్ సార్ ఎఫ్ట్ సమ్ నెక్సెస్ ఉంటా సార్ చారిత్రక నేపథ్యం కలిగిన నగరం టువంటి రాజమహేంద్రవరంలో ఇవాళ కొత్తగా ఇటీవల డిస్టిక్ హాస్పిటల్ నుంచి నుంచిగా మార్పు చేయబడిన హాస్పిటల్ విజిట్ కోసం ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది సందర్భంగా అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఏదో రాజకీయ విమర్శలు చేసినట్టు ఉంటుంది కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లోతుల్లోకి వెళ్తే కానీ ఈ విషయాలు తెలియట్లేదు ఎన్ని కొరతలు ఉన్నాయి ఎంత వైద్య సిబ్బంది కొరత ఉంది డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొరత ఉంది అనేక మందికి కొన్ని నెలలుగా జీతాలు రాలేదు మూడు వందల యాభై బెడ్డెడ్ హాస్పిటల్ ఏడు వందల దాకా చూడండి ఫంక్షనల్ బెడ్స్ రోజు వెయ్యి పైగా ఓపీ లోడ్ ఉంటా ఉంది దానికి సరిపడా మౌలిక సదుపాయాల కల్పన చేయాలనే ఆలోచన గతంలో ప్రభుత్వానికి వచ్చినట్టు లేదు కొన్ని సంవత్సరాలుగా ఆసుపత్రి భవనం అలాగే ఉంది ఐదు సంవత్సరాల సమయం సరిపోయినట్టు లేదు ఎప్పుడు బాగా ఉండడం చెప్పుకోవడం జీరో వేకెన్సీ పాలసీని తీసుకొచ్చాం ఈ రాష్ట్రంలో వైద్య సిబ్బంది కొరత లేదు అనుబంధ సిబ్బంది కొరత అసలేదు అని వింటూ ఉంటే నిజమే అనుకున్నాను నేను ఇవాళ ఒక ఉదాహరణ చెప్తున్నా ఇదే ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం జిజిహెచ్ లో మూడు వందల నాలుగు డాక్టర్ వైద్య సిబ్బంది ఉండాల్సి ఉంటే నూట ఇరవై మంది మాత్రమే ఉన్నారు అంటే దాన్ని బట్టి ఎంత కొరత చూసుకోండి నూట ఇరవై నాలుగు మంది నూట ఇరవై నాలుగు మంది సిబ్బంది కొరత ఉంది మరీ ఆశ్చర్యకరంగా ఇక్కడ ఇటీవల ఆసుపత్రి కూడా రెండో సంవత్సరం నడుస్తుంది కళాశాల కూడా వైద్య కళాశాల కూడా నడుస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు నేను రాజమహేంద్ర రాజమండ్రిలో కూడా ఒక మెడికల్ కాలేజ్ తెచ్చేశాను వైద్య పేద విద్యార్థులకు వైద్య విద్య అందిస్తున్నాను అని ఇక్కడ కొరతలు చూస్తే సూపర్ స్పెషాలిటీలో తొంభై ఐదు శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే ఎనభై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి ఇటువంటి వైద్య సిబ్బంది లేకుండా ప్రొఫెసర్లు లేకుండా అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేకుండా ఫ్యాకల్టీ లేకుండా ట్యూటర్స్ లేకుండా ఎస్ఆర్లు లేకుండా ఏ విధంగా వైద్య విద్య బోధన చేయాలనో మరి ఆయనకే తెలియాలి సిబ్బ ఫ్యాకల్టీ లేకుండా ఏ రకంగా చదువు చెప్తున్నారో అర్థం కాదు పోనీ మౌలిక సదుపాయాల కల్పన ఉందా ఐదేళ్లుగా ఇప్పటికీ పూర్తి చేయాలి పోనీ కేంద్ర ప్రభుత్వం నిధులు కొరత ఏమన్నా ఉందా కేంద్ర ప్రభుత్వం దీనికి నిధులు ఇచ్చింది శాఖ సెంట్రల్ అసిస్టెంట్ ఫర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద ఇన్వెస్ట్మెంట్ కింద నిధులు ఇచ్చింది రాష్ట్రం నుంచి కాస్త పాటా కలిపి పూర్తి చేయాల్సిన బాధ్యత అంత రాహిత్యంగా ఉంటూ ఇవాళ ప్రతిరోజు ఈ ప్రభుత్వం మారిన రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్గా చేసుకుని ఆరోగ్య రంగంలో ఆయన ఏదో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన భ్రష్ పట్టించే ప్రయత్నం చేస్తా ఉంది ఇదేనా మూడు వందల నాలుగు మందికి దగ్గర దగ్గర అరవై శాతం భర్తీలు చేయకపోవడమేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు తొంభై ఐదు మంది సూ సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఉండాల్సిన చోట ఏడు మందిని మాత్రమే నియమించి ఎనిమిది ఎనభై ఎనిమిది మంది ఖాళీలు పెట్టడమేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు పవన మౌలిక సదుపాయాల కల్పన చేయకుండా విద్యార్థులకు వదించడానికి సిబ్బంది లేకుండా వైద్య సిబ్బంది లేకుండా ప్రొఫెసర్లు లేకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళకి దారికి వదిలేసి వాళ్ళ జీవితంతో ఆడుకోవడమేనా మీరు చెప్పిన విప్లవాత్మకమైన మార్పులు మౌలిక సదుపాయాల కల్పన చేయకుండా అమ్మాయిలు ఉండడానికి హాస్టల్ నిర్మాణం చేయకుండా టాయిలెట్లు కట్టకుండా వాళ్ళు ఏ రకంగా చదువుకోవాలి ఏదైనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సి ఉంది ఆయన సమాధానం చెప్పకుండా ఎక్కడో ఇంట్లో కూర్చొని బెంగళూరులో కూర్చొని అప్పుడప్పుడు విహారయాత్రకు వచ్చినట్టుగా ఇక్కడ రావడం చేతులు ఊపడం లేదా నేరస్తుల్ని పరామర్శించడానికి జైలుకు వెళ్ళడం తప్ప ఆయన చేస్తున్నది ఏంటి ఇంకా నిర్మాణ నిర్మాణాత్మకమైన విమర్శ చేస్తే మేము అర్థం చేసుకుంటాం మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేని పనిని నెల రోజుల్లో మేము చేసి చూపించాలా అని కోరుకోవడం ఎంత అనైతికమో ఎంత పొరపాటు అనే విషయాన్ని కూడా ఆయన అర్థం చేసుకోలేకున్నాడు మీరు చేసిన తప్పుల్ని మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు వైద్య సేవలో వాళ్ళు పెట్టి మీరు ఇంకా కట్టలేదు అంటున్నారు వస్తూనే మొదటి రెండు నెలల్లోనే ఆరు వందల యాభై రెండు కోట్లు కట్టాం హాస్పిటల్ వాళ్ళని పిలిచి ఏనాడు కలవలేదు పొలిటికల్ లీడర్షిప్ కలిసే వాళ్ళు కాదు ప్రైవేట్ ఆసుపత్రి ఆరోగ్యశ్రీ వైద్య సేవా సేవలను అందించే వాళ్ళని ఇవాళ మేము వచ్చి మా ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి గారు వెంటనే వాళ్ళకు నిధులు మంజూరు చేసి రెండు నెలల్లోనే చెల్లింపులు చేస్తా ఉంటే ఇవాళ విమర్శలు చేస్తూ ఉన్నారు మీరు చేసిన తప్పుల్ని మా మీదికి నెట్టేసి ఆ బురద మా మీద చల్లేసి మా మీద మళ్ళీ ప్రతి విమర్శ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇటువంటి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు బట్టే నిర్లక్ష్య వైఖరిని వహించారు కాబట్టి మీరు ప్రజలు అటువంటి తీర్పు ఇచ్చారు ఆ విషయాన్ని అర్థం చేసుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బాధ్యతారాహిత్యంగా ఉంటూ బాధ్యతాయుతంగా పనిచేస్తూ మీరు ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పండి తప్పులు ఉంటే నిలదీ చెప్పండి మీ పత్రిక ద్వారా చెప్పండి లేదా అసెంబ్లీకి రండి మాట్లాడండి లేదా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మీరు చెప్పండి మీ పార్టీ నాయకులు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చెప్పండి ఏదో హిట్ అండ్ రన్ లాగా అబద్ధాలు చెప్పడం బురద జల్లడం పారిపోవడం ఇది సరైన పద్ధతి కాదు మీరు రండి ప్రతి దాని మీద చర్చ ఇవాళ మెడికల్ కాలేజీల మీద చర్చ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు మీరు రండి మీరు ముఖ్యమంత్రి గారు వచ్చినా లేదా గతంలో వైద్య శాఖ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వచ్చిన మీరు సవివరంగా దీని మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం మీ కాలంలో ఏం జరిగింది మేము వచ్చినప్పటి నుంచి ఏం చేశాం ఈ పొరపాట్లకి ఈ కొరతలకి ఈ గ్యాప్స్కి ఈ డిఫిషెన్స్కి కారణం ఎవరో మేము ఆధారాలతో సహా చూపించడానికి సిద్ధంగా ఉన్నాం ధైర్యం ఉంటే ఈ చర్చకు రావాల్సిందిగా నేను ప్రతిపక్ష అంటే హోదా లేని ప్రతిపక్ష నాయకుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ బహిరంగ సవాల్సి వస్తున్నాను